ప్రభువా, ప్రభువా, అయ్యా, నిజమేనయ్యా, నేను అన్ని కోల్పోయాను ప్రభు. ఈరోజు ప్రభు, ప్రియ కుమారి కుమారుడా, ఇంకెంత కాలము నాకు దూరముగా ఉంటావు? ఎంత కాలము నాకు దూరముగా నువ్వు పారిపోతావు? నేను నిన్ను ప్రేమించలేదా? నేను నిన్ను ప్రేమించలేదా? ఎందుకు నా నుంచి నువ్వు దూరముగా పోతున్నావు? ఎందుకు నా నుంచి నువ్వు దూరముగా పోతున్నావు? Yes, Lord. ఈరోజు ఈరోజు మీ అందరితో ఆయన మాట్లాడబోతున్నాడు, మీ జీవితాలు కట్టబోతున్నాడు. Holy Spirit of Jesus. చెయ్యని నేరం అనుభవిస్తున్నావా? చెయ్యని తప్పుకయ్యా నా మీద నిందలు మోపారని ఆలోచిస్తున్నావా? అవును ప్రభువా, నేను ఏ తప్పు చేయకపోయినా నా మీదయ్యా ఈ నింద మోపారయ్యా, నన్ను దూషిస్తున్నారు ప్రభువా. అయ్యా, నన్ను దేవాలో కలవరపరుస్తున్నారు ప్రభువా. దినదినము రాజా అయ్యా, ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా గడిపానయ్యా, ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా గడిపాను ప్రభువా. కన్నీళ్ళే అన్నపానముగా మిగిలాయ్యా. చూస్తానన్న వారు ప్రభు ఎవరు చూడలేదయ్యా. నేను నమ్మాను, అందరినీ నమ్మాను, నా వారు నా వారు నా స్నేహితులను నేను నమ్మానయ్యా. ఈ రోజు ఒక్కరు కూడా నా దగ్గర లేరు ప్రభు, ఒక్కరు కూడా నా దగ్గర లేరు. నేను నమ్మిన వాడు నా వెన్నుపోటు పొడుస్తున్నాడు, నేను నమ్మిన వాడు నాకు వెన్నుపోటు పొడుస్తున్నాడయ్యా. అయ్యా, నా కుటుంబకులు నాకు వ్యతిరేకంగా లేస్తున్నారు ప్రభు. ఎస్, ఎక్కడే ప్రభువా నా జీవితాన్ని సరిచేయి.
అయ్యా, నా ఓటమి దేవా, ఈ మనుషులను దుఃఖ పెడుతున్నారు, ఈ మనుషులను వేదన పరుస్తున్నారు. సేవలో నిలబడాలంటే భయం కలుగుతున్నదయ్యా ఈ మనుషుల ద్వారా. సేవలో నిలబడాలంటే మనుషుల ద్వారా భయం వేస్తుంది ప్రభువా. సంఘ బిడ్డలు దేవా, అయ్యా ఎవరు కూడా దేవా అయ్యా సపోర్ట్గా లేరే. ప్రియమైన వారులారా, మీ దాసుడు మీ సంఘ కాపరి ఎంతో ప్రేమ కలిగిన వాడండి. మీ యొక్క సంఘాన్ని మీరే అభివృద్ధి పరచాలి, మీ సంఘాన్ని మీరే అభివృద్ధి పరచాలండి. ఆయనకి మీరు తప్ప కుటుంబం ఎవరు లేరండి. ఆయనకి మీరు తప్ప ఎవరు లేరండి కుటుంబము. ఆయన మీరు అనుకుంటుండు, ఆయన మా మా యొక్క ఇదన్నీ తోసి తీసుకుపోవాలని వస్తున్నాడు అనుకుంటున్నారు, కానీ మీకోసం వస్తున్నాడండి. మీకోసము, కేవలం మీకోసము. మీరు ఎన్ని మాటలన్నా, ఎన్ని ఆయన మీద నిందలు మోపినా ఎదురెక్కి వస్తున్నాడంటే మిమ్మల్ని ప్రేమించి. ప్రియమైన వారులారా, హోలీ స్పిరిట్ ఆఫ్ జీసస్ నీ యొక్క ఇంట్లో, నీ హృదయములో రేమ శకబదరలరబో రానా షదరలబా, ఇక చాలు, ఇంకా చాలయ్యా నాకు, నేను బ్రతకలేను ప్రభువా, నేను బ్రతకలేనయ్యా, అయ్యా నేను ఓడిపోతానయ్యా, నేను నిలబడలేను ప్రభువా, నేను నిలబడలేనయ్యా, అయ్యా నన్ను ఒంటరి చేసి వెళ్ళిపోయారు ప్రభువా, నన్ను ఒంటరి చేసి వెళ్ళిపోయారయ్యా. ఎవరు నమ్మడం లేదు ప్రభు, ఎవరు నమ్మడం లేదయ్యా. ఎంతో మంది ప్రభు, ఎంతో మంది ప్రభు అనరాని అన మాటలు అన్నారయ్యా, అనరాని మాటలు అన్నారు ప్రభు. అయ్యా సంతోషము లేదయ్యా, ఒక సమాధానము లేదు ప్రభువా. ఎక్కడ చూసినా ప్రభువా, ఏ స్థలముకు వెళ్ళినా, ఏ గృహము దర్శించినా అయ్యా అయ్యా తోసేసినట్టుగా మాట్లాడుతున్నారు ప్రభువా.
అయ్యా, ఒక్కసారి దర్శించండి ప్రభా, ఒక్కసారి దర్శించండి. మీ బిడ్డల మీద మీ ప్రసన్నం ఉంచండి అయ్యా. మీ బిడ్డ మీ ప్రసన్నం ఉంచండి అయ్యా. వారికి సమాధానము కలుగును గాక, నెమ్మది కలుగును గాక. ఈరోజు వారిలో ఒక ఉద్యమము కలుగును గాక. ఓ ఎస్ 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 అయ్యా, నమ్మి నమ్మి మో- మనుషులు నమ్మి మోసపోయాను ప్రభువా. అయ్యా, నమ్మి నమ్మి మనుషుల్ని నమ్మి మోసపోయాను. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు, పలుమార్లు మోసపోయావు. ఇలా ఎంత కాలము నీవు సాగిపోదువు, ఇలా ఎంత కాలము నీవు సాగిపోదువు. అవును ప్రభువా, మనుషులు నమ్మి మోసపోయానయ్యా, మనుషులు నమ్మి మోసపోయాను. ఈరోజు నేను మిమ్మల్ని నమ్ముతున్నాను ప్రభువా, ఈరోజు మిమ్మల్ని నమ్ముతున్నానయ్యా. అయ్యా, చేయని నేరములు అంట కట్టినా, చేత కాని వాడనని చీదరించిన, చేయని నేరములు అంట కట్టినా, చేత కాని వాడనని చీదరించిన, చింతలు నన్ను చుట్టినా, చెలిమే చితికి నన్ను చేర్చిన, చీకు చింతలు నన్ను చుట్టినా, చెలిమే చితికి నన్ను చేర్చిన, చెలిమే స్థితికి నన్ను చేర్చిన నిన్నే నిన్ను లేక నేను బ్రతుకలేనయ్యా, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా. చాలు యేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. యేసయ్యా, నిన్నే నిన్నే నమ్ముకొని ఉన్నాను ప్రభువా. నీవే నాకు ఆశలు తండ్రి, మీరే కోల్పోయినవి దయచేయండి అయ్యా, కోల్పోయినవి దయచేయండి, కోల్పోయినవి దయచేయండి. ఓ అయ్యా, ఈ సమయంలో ప్రభువా, ఒంటరి పోరు మమ్మల్ని విసిగిస్తుండగా, ఒంటరి పోరు మమ్మల్ని విసిగిస్తుండగా, ఒంటరి వారు వెయ్యి మంది అన్నారు ప్రభువా. యేసయ్యా, ప్రతి హృదయాలను మీరు తాకినందుకు, ప్రతి హృదయాలు మీరు తాకినందుకు, వాళ్ళ హృదయాలు మీరు దర్శించినందుకు, వాళ్ళ హృదయాలు మీరు కట్టినందుకు, వారికి మీరు ఆరుదల మీరు దయచేసినందుకు, వారికి బలమును దయచేసినందుకు, నిబ్బర బలమును మీరు దయచేసినందుకు. Holy Spirit of Jesus, thank you Lord, thank you Lord. Praise the God, praise the God. Yes, yes. Oh, Irimala Shada Riba Rakabadara Laraba La Sheba Rikebadara Laba. ఈ సమయములో లో యెహోవా రఫా స్వస్థపరిచావే వందనమయ్యా. ఆరాధన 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 ఆరాధన.
ఆరాధన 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 ఆరాధన. ఆరాధన ఆరాధన. ప్రభు ఈరోజు ఈ స్థలములో ఒక స్వస్థత జరగబోతుంది. ఇది ఒక స్వస్థత కూడిక, ఇది ఒక స్వస్థత కూడిక, ఇది ఒక స్వస్థత కూడిక. ఆరాధన ఆరాధన, హల్లెలూయా, ఆరాధన ఆరాధన ఆరాధన. ఎస్. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూసావే వందనామయ్యా. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూసావే వందనామయ్యా. నన్ను చూసావే వందనామయ్యా. నన్ను చూసావే వందనామయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆమేన్, పూర్ణ బలముతో ప్రేమించెదా. ఆరాధన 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 ఆరాధన, ఆమేన్ ఆమేన్, ఆరాధన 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 ఆరాధన. ఎస్. ఓరి బాబా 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 రిఖా బాబా బాబా రిమా బాబా బాబా షబరి రిఖా బాబా రిమా షబరి రిఖా బాబా రిమా షబరి బాబా రిమా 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 పరం షబరి బాబా రిమా షబరి బాబా. యేసు నామములో, యేసు రక్తం, యేసు రక్తం. Move! Take it apart, Baba. Move, Shabari Kababa. Ribara Shabari. Move, move. Baba Baba Shabari Kababa. యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. మోకరిస్తుండగా, మోకరిస్తుండగా, మోకరిస్తుండగా. శబర కమర బాబా రిమకర శబరి బరిక బాబా రిమ బాబా యేసు రక్తం, యేసు రక్తం, ఓ మాల శబ రకదరల రబ. యేసు నామములో, యేసు నామములో. Fire Lord Jesus, Jesus. బాషిబ రిఖెదరలబ. ఈరోజు అనేకమైన విడుదల జరుగుతున్నవి, అనేకమైన స్వస్థతలు జరుగుతున్నవి. మారామో షేబ రికెదరలబ. ఎస్ ఎస్ అయలివో బర్రస. ఆగిపోయిన దర్శనాలు చూస్తున్నారు, ఆగిపోయిన దర్శనములు చూతురు. రీమ కదరలబ. ఆగిపోయిన దర్శనాలు చూతురు గాక, నిలవని ప్రశ్న పోచుదురు గాక. బాషబ రబ లదరలబ. రీమ కదరలబ. రీమ కదరలబ శివరిబ. ఎస్ మో రాధాన శఖబదరలబ. Thank you, Holy Spirit of Jesus.